నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆంధ్ర నుండి తెలంగాణకు టీడీపీ నాయకుల కన్నుసన్నల్లో అక్రమంగా తరలిస్తున్న ఇసుక తెలంగాణకు తరలిస్తూ అక్రమార్జనకు పాల్పడుతున్న టీడీపీ నేతలు. విజయవాడ పార్లమెంట్ ప్రజా ప్రతినిధి అనుచరులకు చెక్ పెట్టే క్రమంలో మరోసారి రంగంలో దిగిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్. పెద్దవరం గ్రామంలో ఇసుక అక్రమాలకు తెరదీసిన టీడీపీ నాయకులైన గండ్ర హరినాథ్, సన్నపనేని సాయికృష్ణ. గ్రామంలో నిల్వ చేసిన ఇసుక డంపింగ్లను గ్రామస్తులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే కొలికపూడి. మైలవరం ఏసీపీతో ఫోన్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇటీవల తిరువూరులో ఇటీవల ఘర్షణకు పాల్పడిన గంజాయి బ్యాచ్ నే అక్రమాలకు పాల్పడుతున్నారు. తెలంగాణకు గ్రామ శివారుగా ఉన్న సరిహద్దులో కాకుండా మరో ప్రదేశంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంపై ఏసీపీతో ప్రస్తావించిన ఎమ్మెల్యే. ఒకే వ్యక్తి పేరుతో అధిక సంఖ్యలో ఇసుక నమోదు చేసి తెలంగాణకు తరలిస్తున్నారన్న ఎమ్మెల్యే కొలికపూడి. ఇసుక అక్రమ రవాణాకు కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ హామీ ఇవ్వడంతో అక్కడి నుంచి నిష్క్రమించిన ఎమ్మెల్యే కొలికపూడి.
వ్యక్తి పేరుతో 9 బుకింగ్స్ ఉన్నాయి. వంశీ, ఆ 3 సార్లు ఎప్పుడు వచ్చింది? రిసీట్ ఉందా?
సార్ ఇంకోటి బుకింగ్ లేకుంటే
చెప్పండి సార్, చెప్పండి బాబు. ఇక్కడ ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి డంప్ చేస్తున్నారు?
సార్ ఇక్కడైతే మొన్న 3 డేస్ నుంచి, అక్కడైతే 1 మంత్ నుంచి.
ఒకసారి ఏమో 1 మంత్ నుంచి డంప్ చేస్తున్నారు. దాన్ని ఏ టైం
నైట్ టైంలోనే వస్తుంది సార్ లారీలు. అంటే వీలు కుదిరితే తెలంగాణ వెళ్ళిపోతున్నాయి, ఎవరైనా చూస్తే ఆడ కాచేస్తున్నాయి.
ఎన్నిసార్లు పంపించారు సార్? కాదండి, ఇప్పుడు అవును. ఇంకో విషయం సార్, ఇంకో విషయం, ఈ మధ్య కాలంలో వస్తున్న ప్రతి వెహికల్ బిల్లు చూసి పంపిస్తున్నారు. మీరు బిల్లు చూసి పంపిస్తున్నారు, అంతవరకు నాకు కూడా తెలుసు. అయితే ఇక్కడికి కంటిన్యూస్ గా వస్తున్నాయి. ఇక్కడ టిప్పర్ వచ్చి ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి. టిప్పర్ వచ్చి ఇక్కడ అన్లోడ్ చేస్తుంది, దాన్ని ట్రాక్టర్లతో తెలంగాణ పంపిస్తున్నారు. Okay sir, okay. అంటే నెల రోజుల నుంచి అని చెప్పారు. అంటే టిప్పర్ సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి వచ్చేది?
నైట్ అంటే మన నైట్ మనం ఉండట్లేదు, మాకు పబ్లిక్లో మనోళ్ళు చూస్తున్నారంటే నేను ఊళ్ళో ఉండట్లేదు సార్. మనోళ్ళు చూసినప్పుడు అయితే నైట్ టైంలో 9 ఆ టైంలోనే వెళ్ళిపోతున్నాయి. ఒక్కోసారి 6 ఆ టైంలో, ఉదయం 6 తెల్లవారు గట్ల 6 ఆ టైంలో వెళ్ళిపోతున్నాయి. అది సీసీలు మొత్తం చెక్ చేయమనండి సార్, మొత్తం ఆల్ ఇన్ వన్ దొరుకుతాయి మనకు. ఆ వీడియోలు, కొన్ని వీడియోలు మా పబ్లిక్ తీసిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఒక వ్యక్తి పేరుతో 9 బుకింగ్స్ అయినాయండి, 3 పంపించారు.